హాయ్, నేను మీ నాగరాజుని. నిన్న ఏకాదశి సందర్భంగా అమరావతి వెళ్ళి వస్తున్నాను. తిరిగి క్రోసూరు నుంచి ఇంటికి వచ్చేటప్పుడు అమరావతి దాటినగానే 5 కిలోమీటర్ల దూరంలో ఈ గన్ సోడా అనే సోడా పాయింట్ కనిపించింది. వెళ్ళేటప్పుడు చూశాను, వెళ్ళేటప్పుడు అందుకని ఆగాను. అక్కడ కుంజర్ సోడా ఉంది. అది ఎలా ఉందో టీవీలో మనం మొబైల్లో చూస్తుంది తప్ప నాకు తెలియదు. అందుకనే ట్రై చేద్దామని నా ఫ్రెండ్స్తో ట్రై చేయించాను. అంటే దాని గురించి తెలియదు కదా, ఇలా తెలియని విషయాలు ఫ్రెండ్స్తోనే షేర్ చేసుకోవాలి ఫస్ట్. చూడండి వాడు ఎలా తాగుతున్నాడు. తాగినాక వాడు మొహం మారిపోయింది. కొత్త విషయాలు చూసుకున్నప్పుడు ముందు మన ఫ్రెండ్స్తోనే ఇరికించాలని దీన్ని అంటారు. కానీ బాగుందంట. తర్వాత వాళ్ళ ఫ్రెండ్ కూడా తీసుకుని తాగాడు అదే. కానీ నేను అంత పొంగు అని చోడి తాగలేక నేను నార్మల్గా లెమన్ సోడా తీసుకున్నాను. ఎవరైనా సరే అమరావతి క్రోసూరు నుంచి వెళ్ళేటప్పుడు ఈ గన్ సోడా పాయింట్లో చాలా ఫ్లేవర్స్ ఉన్నాయి, ట్రై చేయండి. ముత్తాయిపాలెం దగ్గర ఉంది, ఇది పోయే దారిలో ఉంటుంది. ప్రైజెస్ కూడా చాలా తక్కువగానే ఉన్నాయి. ఆ 20 రూపీస్ తీసుకున్నారు, వాళ్ళది 40 రూపీస్ తీసుకున్నారు. బాయ్.